సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం, వందే గురు పరంపరాం, వందే గురు పరంపరాం. ఆరోగ్యాన్ని ఇస్తుంది, డబ్బులు పెడితే రాదు. మరి నేను జనవరి నుంచి డబ్బులు ఎందుకు పెడుతున్నానంటే దీని మీద ఇంట్రెస్ట్ క్రియేట్ కావాలి. ఒకటి, ఒకరోజు వస్తారు, ఒకరోజు రారు. చాలా ఇప్పుడు ఈ క్లాస్లో విదేశాల నుంచి వచ్చారు, వేరే రాష్ట్రాల నుంచి వచ్చారు, హిందువులు వచ్చారు, ఇది మరి ముస్లింలు వచ్చారు, అందరూ వచ్చారు కదా. దీన్ని బట్టి ఏంటంటే యోగా ఆరోగ్యాన్ని ఇస్తుంది, దీనికి విలువైన సమయం ఇవ్వాలి. ఓకేనా? సో అందుకోసమే జనవరి నుంచి తప్పకుండా పేమెంట్ క్లాసులు ఉంటాయి. కొన్ని ఆన్లైన్లో యూట్యూబ్లో లైవ్లు జరుగుతుంటాయి. లైవ్ అనుసారంగా ఇప్పుడు అంటే జూమ్ మీట్లో మీరు ఏంటిదని నాకు తెలిసింది, ఎవరికి ఏముందో. నాకు యూట్యూబ్లో లైవ్ జరగడం వల్ల ఎవరికి ఏముందో తెలియదు నాకు. నా పని నేను చేసుకుంటూ పోతున్నా. కానీ మీ అనుసారంగా, మీ జబ్బుల అనుసారంగా మీరు చేసుకోండి. చక్కగా సేవ చేద్దాం. ఓం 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 రామ్ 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 రామ్. భక్తి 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 భక్తి. శాంతి మంత్రం మీరు ప్రాక్టీస్ చేసుకొని వీడియోస్ వస్తుంటాయి తప్పకుండా. ఓం పూర్ణమదం పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. గోల్డెన్ టైం స్టార్ట్ నవనండి, మీ జీవితంలో గోల్డెన్ టైం స్టార్ట్ అయిపోతుంది. Healthy Bharat, healthy world, happy Bharat, happy world, rich Bharat, rich world. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఫాస్ట్గా చెప్పండి, కొట్టండి ఫాస్ట్గా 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 ఫాస్ట్గా. స్టాప్. యోగ శక్తి మీ చేతుల్లోనే ఉంది. మీరు ఏం చేసుకుంటే ఆ జీవితం అలా ఉంటుంది. ఆరోగ్యంగా ఐశ్వర్యంగా ఉండాలంటే అదే జరుగుతుంది. ఇప్పుడు దాకా నేను మధ్యలో నేను ఏం చేయలేను, కానీ 30 నిమిషాలకు మాట్లాడుతూ మీతో మాట్లాడితే 300 క్యాలరీస్ బర్న్ అయినాయి ఇక్కడ. 300 అంటే 30 నిమిషాలకు 300. ఇంకా నేను మధ్యలో ఆపాను, మీతో డిస్కస్ చేశాను. ఇంకా 100% మనం ఫాలో చేస్తే 600 700 క్యాలరీస్ తగ్గుతాయి. Okay, all the best. Happy Bharat, happy world, rich Bharat, rich world. Thank you, thank you, thank you.